జూబ్లీ బస్ స్టాండ్ నుండి శామీర్పేట వరకు, ప్యారడైజ్ కూడలి నుండి మేడ్చల్ వరకు ఫ్లైఓవర్ల నిర్మాణానికి మొట్టమొదటిసారి రక్షణ శాఖ భూములను ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తోందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో బ్రిగేడియర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో M L A Ganesh, M P Etela Rajender, board chairman Ramakrishna, C E O Madhukar Naik అధికారులు పాల్గొన్నారు. సమావేశంలో సర్వీస్ ఛార్జీలు తీసుకురావడానికి కృషి చేస్తానని ఈటెల తెలపగా, ఇప్పటికే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చానని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ భవన నిర్మాణానికి కూడా నిధులు తీసుకొస్తానని ఎమ్మెల్యే గణేష్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కంటోన్మెంట్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. అనేకేళ్ల నుంచి ఉంటున్న పేద ప్రజలకు స్థలాలను రాష్ట్ర ప్రభుత్వం భూమిని కేటాయించి క్రమబద్ధీకరించాలని, చనిపోయిన నూట ఇరవై ఐదు మంది పారిశుద్ధ్య కార్మికుల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు చేయాలని విన్నవించినట్లు వెల్లడించారు. గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సానుకూలంగా ఉందని, ఇటీవలనే ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు రాకపోవడం కారణంగానే అభివృద్ధి కుంటుపడిందని, ఇప్పటికైనా పెండింగ్ ఛార్జీలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఎంపీని కోరినట్లు పేర్కొన్నారు. దోబిఘాట్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం ఇవ్వాలని కోరినట్లు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో నిర్మాణం చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు.
మొత్తమే కిందికి కొట్టకపోయినవి. అవు మన హుస్సేన్ గారు ఇక్కడనే ఉంది కానీ
మనకి
ఎందుకంటే చౌరస్తా కాడ ఉంది కదా లోపల అక్కడ గల్లు నా చేతిలో మీరు అక్కడ ఉంటే
చాలా కాస్ట్ అవుతుంది. అవును సార్, కరెక్టే సార్. లాట్ ఆఫ్ ఓన్పల్లి ఎస్పెషల్లీ సార్, రెండు రెండు మూడు మూడు ఇల్లులు కొట్టేసింది సార్. ఈ టూ హండ్రెడ్ ఫీట్ అయితే సార్.
నేనేమన్నా ల్యాండ్ తీసుకుంటే మీకు ల్యాండ్ అక్విజిషన్ ఉండదు, బిల్డింగ్ కొట్టేది ఉండదు, లైవ్లీహుడ్ దెబ్బ కాదు.
అవును సార్, కరెక్టే సార్.
ఒక్కోసారి మనీ ఇంపార్టెంట్ కాదు.
అవును, కరెక్టే సార్.
कहीं ना कहीं कंपनसेट हो जाएगा।
ఇంకోటి సార్, ఇప్పుడు ఇష్యూ ఏమవుతుంది సార్, కాలేజీ అంటే ఇదంతా ట్రాఫిక్ ట్రాఫిక్ లేని రోడ్ సార్ ఇది జనరల్. కాకపోతే ఇదంతా ట్రాఫిక్ అంతా వెళ్ళిపోతుంది సార్.
ఇప్పుడు
ఉన్న రోడ్డే మనం మూడు మీటర్లు సార్.
రోడ్డు డైవర్ట్ చేస్తారు అక్కడ.
ఏదో డైవర్ట్ చేస్తున్నారు.
అంటే ఇక్కడ నుండి మన స్ట్రైట్ తాడ్బండ్ లెఫ్ట్ వెళ్ళకుండా స్ట్రైట్ వెళ్తుంది ట్రాఫిక్. అటు వెళ్ళి మళ్ళీ బోయినపల్లి వెళ్తుంది.
అంటే స్ట్రేట్ పడి పడే మీ మీ కర్మ లేకుండా డిజైన్ చేయండి.
ఎక్కువ విడ్త్ లేదు. కరెక్టే సార్, మీరు చెప్పినట్టు ఒక.
అందరికీ నమస్కారం. ఈరోజు బోర్డు మీటింగ్ సందర్భంగా అనేక విషయాల చర్చలో భాగంగా యాజ్ ఎమ్మెల్యేగా కొన్ని విషయాలు మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఏదేదైతే అవసరం ఉందో దాని మీద చర్చించడం జరిగింది. చర్చతో పాటు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముందుగా ఫస్ట్ మన కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఏరియాలో ఇప్పటిదాకా ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కట్టి స్లాబ్లు వేసి పిల్లర్లు వేసి కొన్ని దగ్గర గోడలు కట్టి సగంలో ఆపేసింది ఉంది, అవన్నీ ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాల్ అన్నీ కంప్లీట్ చేయాలనేది చెప్పడం జరిగింది. రెండోది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇచ్చి స్పోర్ట్స్ యూనివర్సిటీలు తీసుకురావడం, ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి ఒక స్పోర్ట్స్ స్కూల్ పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రపోజల్ పెడితే వారు ఒప్పుకొని ఇక్కడ మనకు స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కూడా నిధులు కేటాయిస్తారని చెప్పడం జరిగింది. మన దోబిఘాట్ గ్రౌండ్స్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కేటాయించాలని కూడా మాట్లాడడం, మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ అక్కడ ఒకవేళ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకోగలిగితే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. కంప్లీట్ అయితే మన దగ్గర ఎంతో మందికి స్పోర్ట్స్ మెన్ని తయారు చేయడానికి స్పోర్ట్స్ గర్ల్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, స్పోర్ట్స్ మెన్స్ని కూడా తయారు చేసి అంతర్జాతీయ స్థాయిలో పోటీలో పాల్గొనే సామర్థ్యం మన దగ్గర ఉన్నా కూడా సరైన వసతులు లేక స్పోర్ట్స్ మెన్లు రాణించలేకపోతురు. వాళ్ళందరూ రాణించాలనేది నా ఉద్దేశంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కట్టాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడుకొని కాంప్లెక్స్ కూడా వీళ్ళు ల్యాండ్ ఇస్తే కంటోన్మెంట్ వాళ్ళు మనకు అది వస్తుంది. అంతతో కాకుండా మెర్జర్ది కూడా ఎక్కడి దాకా వచ్చింది, మెర్జ్ కూడా కావాల్సిన అవసరం ఉందని కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఒకసారి ఏమో మెర్జ్ చేస్తా అంటారు, మళ్ళీ ఒకసారి ఎలక్షన్ అని గత సంవత్సరం చేసి ఇప్పటిదాకా ఎలక్షన్ లేదు, సరిగ్గా మెర్జ్ లేదు. కాబట్టి దాని మీద ఎంపీ గారిది ఏంది ఒపీనియన్ అని కూడా అడగడం జరిగింది. వారు మెర్జే మెర్జీ అయితే బాగుంటుంది, కానీ మెర్జ్కు వారికి మిగతా జరగాల్సింది జరిగితే బాగుంటుంది అన్నారు. వారు కూడా ఎలక్షన్ పెడితే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా చాలా డెవలప్మెంట్ కావాల్సిన ఉన్న మన బోర్డు కూడా కాలేకపోతుందంటే మనకు రావాల్సిన సర్వీస్ ఛార్జెస్ సరిగ్గా రాకపోవడం కారణంతో ఇది డెవలప్మెంట్ జరగలే. కాబట్టి సర్వీస్ ఛార్జెస్ ఎంత బకాయి ఉంది ఇప్పటిదాకా మనకి ఎందుకు తీసుకురాలేదు, వేరే కంటోన్మెంట్ బోర్డ్స్కి సర్వీస్ ఛార్జెస్ వచ్చినా మన కంటోన్మెంట్ బోర్డుకి ఎందుకు రాలేదని కూడా అడగడం జరిగింది. దాన్ని తీసుకురావాల్సిందిగా ఎంపీ గారిని కోరడం అయింది, అక్కడ ప్రెసిడెంట్ గారిని కూడా కోరడం అయింది. కాబట్టి ఆ ఫండ్స్ వస్తే బాగుంటుంది. మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఎంత సానుకూలంగా ఉంది. మొన్న కూడా five point four nine crores ఈ డెవలప్మెంట్కి నిధులు ఇచ్చింది. అదే మాదిరిగా నిధులు తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మెర్జు ఎలక్షను గత బోర్డు మీటింగ్లో కూడా ఏదైతే గాంధీ కమ్యూనిటీ హాల్ని క- పునర్ కట్టాలని చెప్పడం జరిగింది, డంప్ యార్డ్ని అక్కడి నుంచి తొలగించాలని చెప్పడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా లాస్ట్ టైం ఎక్కడెక్కడైతే మాకు ల్యాండ్స్ ఇస్తే మేము ఫంక్షన్ హాల్స్ కట్టడానికి వీలైతుందని చెప్పడం, దాని మీద కూడా చర్చ అయింది. ఇంకా కూడా ఏమైనా ల్యాండ్స్ వస్తే ఇవ్వాలని కూడా అడగడం జరిగింది. ఇవంతా ఒక భాగం అయితే మాకు ఒక పెద్ద కన్ఫ్యూషన్, ఒక డౌట్ ఉండే. మాటి మాటికి కొంతమంది మోడీ ఫండ్ మోడీ ఫండ్ అని చెప్తే మోదీ గారు సొంత నిధులు ఎంత ఇస్తారంటే వారు ఏమన్నారు, మోదీ గారు సొంత నిధులు ఏముండదు, ఏమున్నా ప్రజానిధులే, ప్రజానిధులతో డెవలప్మెంట్ అవుతుంది కానీ పర్సనల్ మోదీ గారి నుంచి ఏం ఫండ్స్ రాలేదని చెప్పారు. ఇవన్నీ జరిగింది ఈ రోజు. Thank you.
Cantonment board నుంచి, కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్ కానీ, ప్యారడైజ్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి మేడ్చల్ వరకు నిర్మాణమైనటువంటి కానీ, రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రక్షణ రంగానికి సంబంధించిన భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ రెండు వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి నూట ఇరవై ఫీట్లు నూట ముప్పై ఫీట్లు, ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో, మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అట్లాంటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఇస్తాము. భారతీయ జనతా పార్టీగా మేముగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడడం మా ధర్మం నెంబర్ వన్. నెంబర్ టూ, పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి ముప్పై ఏళ్ళుగా, నలభై ఏళ్ళుగా, యాభై ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అరవై గజాలు డెబ్బై గజాలు నిర్మాణం చేసుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెన్సేట్ చేసి వాటిని అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ని కూడా మేము రైజ్ చేయడం జరిగింది. మూడవది, ఈ కంటోన్మెంట్లో పనిచేసేటువంటి లేబర్ ఎవరైతే ఉన్నారో ఫోర్త్ క్లాస్ లేబర్, మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచే మురికిలో పనిచేసే లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి పాపం చనిపోతారు. వాళ్ళకు ఐదు శాతమే కంపాషనేట్ పోస్ట్ ఇవ్వాలనేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకు వర్తించకూడదు. దీంట్లో ఎక్కువ మంది చచ్చిపోతారు, పది శాతం చచ్చిపోతారు, పదిహేను శాతం చచ్చిపోతారు. కాబట్టి వాళ్ళకి కంపాషనేట్ పోస్టులు ఎంతమంది అయితే చనిపోయినారో నూట ఇరవై ఐదు మంది పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ నూట ఇరవై ఐదు మందికి ఇలా వాళ్ళకు కంపాషనేట్ పోస్ట్ ఇవ్వాలనేటువంటిది కూడా చర్చ జరిగింది. నాలుగోది ఏంటంటే మురికి కాలువ నిర్మాణం కావచ్చు, పార్కుల నిర్మాణం కావచ్చు, ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉంటాయి, చిన్న చిన్న డీవియేషన్ కావచ్చు, ఇట్లాంటి వాటి మీద ఒక వ్యూ తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతిలో, మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో కంటోన్మెంట్ బోర్డు ప్రతినిత్యం పనిచేయాలని చెప్పి కోరుతున్నాను.